రాష్ట్ర ప్రజలకు, ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్స్ అందరికీ కూడా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ మనం చేయబోయేది ఏమిటంటే, రాబోయే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలు ఈ దేశానికి కావచ్చు, ముఖ్యంగా మన రాష్ట్రానికి అభివృద్ధి కావాలా వద్దా, యువతకు ఉపాధి కావాలా వద్దా, గంజాయి ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్రాన్ని కాపాడాలా వద్దా అనేటువంటి విపరీతకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ప్రజలారా, పెన్షనర్స్లారా, ఈ సమాజంలో ఉన్నటువంటి ఎన్నో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నుంచి చెడు సంప్రదాయాల్ని ప్రవేశపెట్టాడు. ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, ఎక్కడ చూసినా కూడా మైన్స్ దోపిడీ, అదే రకంగా ఎక్కడ చూసినా రకరకాల బ్రాండ్స్తో వైన్స్ ఇవన్నీ కూడా, అలాగే గంజాయి గంజాయి ఎక్కడ చూసినా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నుంచి భారతదేశం అంతా కూడా సరఫరా అవుతుంది. భారతదేశంలో ఎక్కడ దొరికినా కూడా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూపిస్తుంది. ఈ రోజుని భారతదేశంలో మన పరువు ప్రతిష్టలన్నీ కూడా మంట కలిసిపోయినాయి. ఒకటో తేదీన పెన్షనర్స్ అందరికీ రావాల్సినటువంటి పెన్షన్స్ ఇరవై తారీఖు కూడా వస్తాయా రావా అని అభద్రతా భావంతో వృద్ధులైనటువంటి పెన్షనర్స్ అందరూ ఎదురు చూసే పరిస్థితి రోజుని ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుతుంది. పాలిచ్చే ఆవు లాంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన కాదనుకుని ఈ జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడని చెప్పి భావించి మరి మా ఉద్యోగులు, పెన్షనర్స్ అందరూ కూడా ఆయనకు మద్దతు ఇచ్చి మా ఓట్లు వేసి ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. అయితే మా పెన్షనర్స్ని, ఉద్యోగుల్ని అందరినీ కూడా మోసగించి ఈ రోజుని తీవ్రమైనటువంటి ఇక్కట్లు పాలు చేస్తున్నాడు. లక్షల రూపాయలు బకాయిలు మాకు రావాల్సి ఉంది పెన్షనర్స్ అందరికీ. కానీ నాలుగున్నర సంవత్సరాలుగా మరి మూడున్నర లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు కూడా ఒక్కొక్క పెన్షనర్స్కి రావాల్సి ఉంది. దురదృష్టవశాత్తు ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు ఒక్క రూపాయి కూడా బకాయిలు చెల్లించకపోవటం వలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఎంతో మంది సీనియర్ సిటిజన్స్ అయినటువంటి పెన్షనర్స్ చనిపోవటం జరిగింది. ఇది పూర్తిగా ప్రభుత్వ హత్యలే, జగన్మోహన్ రెడ్డి హత్యలే అని చెప్పి నేను ఆంధ్ర పార్టీ, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన నేను జగన్మోహన్ రెడ్డి హెచ్చ మా పెన్షనర్స్ కు, ఉద్యోగులకు అందరికీ కూడా మనవి చేస్తాం. బాగుపడాలన్నా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పొందాల.
పార్టీ సెక్రటరీ జనరల్ గా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఒక నియంత పాలన జరుగుతున్నది సార్. ఈరోజు ఎవరు కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లందరికీ తీవ్రమైన తీవ్రమైన అన్యాయం జరిగింది. ఐదు సంవత్సరాల్లో మాకు రావాల్సినటువంటి బకాయిలు చాలా మంది పేరు పేరు పేర్కొని రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు రావాల్సిన కరువు భత్యం బకాయిలు రెండు ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల రూపాయలకు రావాలా, వాటిని ఇంతవరకు కూడా ఆయన ఎవరికి చెల్లి చెల్లి చెల్లించలేదు. అదేవిధంగా మాకు ఇస్తున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ గత ప్రభుత్వంలో ఉన్న పది శాతాన్ని ఈ ప్రభుత్వం ఏడు శాతం తగ్గించడము, పదహైదు శాతం పెన్షన్ పన్నెండు శాతాన్ని తగ్గించడము, అదేవిధంగా మా మెడికల్ ప్రీమియం కూడా తొంభైని ఇన్నూట ఇరవై ఐదు చేయడము, మరి రెండు నూట ఇరవై మూడు వందలు పెంచడం అయితే చేశాడు. కానీ మాకు ఏది కూడా ఆయన ఇన్సూరెన్స్ లో మాకు ప్రీమియం కూడా కట్టలే. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చాలా మంది తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటే పెన్షన్లు ఈ పెన్షన్ రాక చాలా బాధలు పడుతున్నారు. తొమ్మిది వేల రూపాయలు అంటే ఏమొస్తుందో ఒకసారి ఆలోచన చేయండి మీరు. కాబట్టి పెన్షన్స్ అంతా కూడా చాలా విచారంలో విచారవాదం చాలా మంది కొంచెం చనిపోయినారు కూడా ఈ పెన్షన్ తీసుకోలేకుండా. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులే కాకుండా రాష్ట్రంలో ప్రజలు కూడా ఈయన అన్యాయం చేశాడు. S C, S C, S C, B C, minority కార్పొరేషన్లు పెట్టి వీళ్ళందరినీ అభివృద్ధి చేస్తానని చెప్పని ఆ కార్పొరేషన్ ఒక నిధులు ఒక పైసా ఇవ్వకుండా కేవలం తన అనుయాయ అనుయాయులను ysrcp సిపి వాళ్ళ అనుయాయులను పెట్టుకొని వారికి జీతాలు ఇచ్చినాడే కానీ ఎవరికి కూడా S C, B C, B minority, S C వాళ్ళకి ఎవరికి కూడా ఒక పైసా వచ్చింది దాఖలాలు లేవు. తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చే వనరులు, ఆదాయ వనరులు అయితే ఏమున్నాయి? మామూలుగా ల్యాండ్, వైన్, శాండ్, మైన్ ఇవన్నీ కూడా ఆదాయ ఆదాయ వనరులు. ఆదాయ వనరులన్నింటి మొత్తం దోచుకున్నాడు ఆయన. దోచుకొని ప్రజలకు ఇవ్వాలి ఆయన. ఆయన సొంతం దాచేసుకున్నాడు. ఆయనతో పాటు ఉన్న మిగతా వాళ్ళు కూడా దోచిపెట్టేసినాడు. ఈ రోజు మరి ఆదాయం లేకపోతే ఈ ప్రభుత్వం నడిచేది ఏ విధంగా నడుస్తుంది చెప్పండి. మొత్తము వ్యాపారము, వైన్, సారా, మద్యము మొత్తం ఆయన సొంత డిస్టిలరీస్ పెట్టి ఆ మద్యాన్ని ఆయన షాపుల్లో, ప్రభుత్వ షాపుల్లో అమ్ముకొని డిజిటల్ పేమెంట్ లేకుండా, ఒక బిల్లు ఇవ్వకోకుండా, అంటే ఆదాయం అంతా కూడా బ్లాక్ మనీ, దాన్ని అంతా సొంతం తన సొంతానికి వాడుకుంటున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మేము ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఈ ప్రభుత్వానికి అందరూ కూడా ఓటు వేయొద్దని కూడా మేము చెప్తున్నాం.